స్థాయిలో కూడా బావమరిదికైతే అమృతం పెట్టినవు, పేదలకైతే విషం ఇస్తున్నామా అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎటు చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుపడరు తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ప్రాంత ప్రజలు బాగుపడ్డది ఎక్కడ ఉండదండి. ఇది వాస్తవం. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఎక్కడికి వెళ్ళినా కూడా కేవలం వీళ్ళ వల్లనే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇగో ఈ సారేమంటాడు, అక్రమ నిర్మాణాలపైకి బుల్డోజర్ వెళ్తే తప్ప ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా? హైడ్రాకు ఎవరైనా ఒకటే. శ్రీధర్ బాబు, ఆస్తులను కాపాడడం ప్రభుత్వ బాధ్యత. బట్టి ఏంది అక్రమ నిర్మాణాలపైకి బుల్డోజర్ వెళ్ళడం తప్ప? ఎవరన్నారు ఇది? మన శ్రీధర్ అన్న అన్నాడు. శ్రీధర్ అన్న ఏం చెప్పిండు? అక్రమ నిర్మాణాలు. సార్ శ్రీధర్ గారు, బహుశా మీకు తెలియదేమో, మీ కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం చాలా స్ట్రాంగ్ మంత్రి మీరు, చాలా అంటే చాలా ఏంది కెపాసిటీ క్యాపబిలిటీ ఉన్న మంత్రి మీరు. మీకు ఫ్రీడము లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది వాస్తవం. నాకు తెలిసినంతవరకు ఇప్పుడున్న మంత్రివర్గంలో మిమ్మల్ని అందరినీ కూడా జిరాక్స్ కాపీలా పెట్టి మొత్తం ఏకచక్రాధిపత్యం మాత్రం రేవంత్ రెడ్డి నడిపిస్తాడు, ఇది నిజం. మళ్ళీ మీలో మీలో కుమ్ములాట అయితే గట్టిగా నడిచింది. కానీ నేను ఇక్కడ శ్రీధర్ బాబు గారికి చెప్పేది ఏంటంటే, శ్రీధర్ బాబు గారు మీరు మైక్ ఉన్నది కదా అని మంచి అద్భుతంగా నాలుగు వాక్యాలు మాట్లాడారు, సరే బాగున్నది. ఏంది అక్రమ నిర్మాణాలపైకి బుల్డోజర్ వెళ్ళడం తప్ప? ఈ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చినోడెవడు? ఈ అక్రమ నిర్మాణాల దగ్గర పూర్తి స్థాయిలో కరెంటు బిల్లు వసూలు చేసినోడెవడు? దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఛార్జీలు తీసుకున్నోడెవడు? దాంట్లో కరెంటు ఏంది నల్లా బిల్లు తీసుకున్నోడెవడు? దానికి సంబంధించి లోన్లు ఇచ్చినోడెవడు? మరి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయొద్దానే శ్రీధర్ బాబు అనా? శ్రీధర్ అన్న ఇవన్నీ నమోదు చేయొద్దా? ఇంకొక విషయం, ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఏది ఇరవై నాలుగు మధ్యలో జరగలేదే, ఇది ముప్పై సంవత్సరాల నుండి జరుగుతూ వస్తున్న విషయం. దీన్ని అక్రమ నిర్మాణాల దగ్గరికి పోతే ఓకే, మరి మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు ఎప్పుడు కూల్చేస్తావు ఫామ్ హౌస్? ఆయనది కన్వెన్షన్ ఖమ్మంలో ఉన్నది, ఏది పూర్తిగా నది బఫర్ జోన్ కాదు, ఎఫ్టీఎల్ అనే ఉంటుంది ఆయన ఫంక్షన్ హాలు, అది పక్కన పెడతా. మీ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కాక పరిస్థితి ఏంది? అది పక్కన పెడతా. మన పట్నం మహేందర్ రెడ్డి బొడ్రాయి కూకున్నట్టు నాడీషెర్లా కూకున్నాడు, ఆయన పరిస్థితి ఏంది? ఆహా, ఒక్క మాట మనం మాట్లాడుకుందామన్నా. అంటే వీళ్ళందరి కూల్చరా? మీ ఇష్టం. అవి అక్రమ నిర్మాణాలుగా మీకు కనబడతలేదు. పాపం మీ ముఖ్యమంత్రి గారి అన్న తిరుపతి రెడ్డి ఏంది వెయ్యి గజాలతోని దాదాపు దుర్గం చెరువుకు సంబంధించి బఫర్ జోన్లో ఉన్నాడు. ఆయనకు ఎట్లా మీరు నోటీసులు ఇచ్చిళ్ళు? ఆయన స్టే తెచ్చుకునే విధంగా ఏ విధంగా ప్రోత్సహించిల్లు అంటున్నా. దానికి సమాధానం లేదా? ఒకసారి చెప్పరాదే, అదంతా చెప్పరాదు. ఏదో ముచ్చట్లు చెప్తున్నావు. ఇవన్నీ ఇవన్నీ ముచ్చట్లు ఎప్పుడు కాదు శ్రీధర్ అన్న. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఒక హూందాతనంతో మాట్లాడాలి, ఒక అద్భుతంగా మాట్లాడాలి. నువ్వు మాట్లాడుతా అంటే నలుగురు వినాలి. అరే కరెక్టే కదా. అప్పుడు ఎప్పుడో నేను అసెంబ్లీలో చూసిన మా నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అని ఉండే ఓంకార్ అని, ఓంకార్ మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి విపక్షాలు అన్నీ కూడా, ముఖ్యమంత్రి స్పీకర్ కూడా అబ్బా ఇంకా కాసేపు మాట్లాడితే బాగుండని ఎక్కువ సమయం ఇచ్చేది. ఆయన ముప్పై నిమి ముప్పై నిమిషాలు ఇస్తే ఆయన రెండు గంటలు మూడు గంటలు మాట్లాడే దంచి కొట్టేది, మళ్ళీ సప్పట్లు తప్ప ఇంకేముండదు. అది అధికార పార్టీ ముఖ్యమంత్రి గట్లుండాలి కాదు శ్రీధర్ అన్న. ఈరోజు మీ బుల్డోజర్లు ఎవరి దగ్గరికి పోతున్నాయన్న శ్రీధర్ అన్న నాకు అర్థం కావట్లే. మీ మంత్రుల ఇంటి మీద పోతున్నాయా? మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడున్నారు అసలు? ఎమ్మెల్యేలు అయితే దిక్కు దివాన్నే లేరు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారా? ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా ఉన్నారా మీరు? ఓరి నాయనా మీరైతే కనబడతలేరు నాకు. ఉన్నారో లేదో నాకైతే తెలియదు, పేరుకు మాత్రం ఉండొచ్చు, ఏడున్నారో మరి నాకైతే కనబడతలేరు మీరు. తెలంగాణ సమాజానికి కూడా కనబడతలేరు. ఈరోజు శ్రీధర్ అన్న చెప్పే దాంట్లో ఒక మాట ఏంది అంటే, అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లు వెళ్తాయంటే ఫస్ట్ మీ దగ్గరికే రావాలి, మీ రేవంత్ సుట్టపోళ్ళ దగ్గరికి, దాని తర్వాత మంత్రుల దగ్గరికి, అందరి దగ్గరికి రావాలన్నా. మా పేద మధ్యతరగతి కుటుంబాలు రక్తాన్ని చెమట చుక్కగా మార్చి ఒక్కొక్క ఇటుక పేర్చుకొని కట్టుకొని జీవితకాలం కలన్నా. మా లాంటోళ్ళకు ఇక ఇల్లు కట్టాలంటే జీవితకాలం కల. మీకు వచ్చిన తొమ్మిది పది నెలలలో పదమూడు వందల కోట్లు, అరవ ఆరు వందల యాభై కోట్లలో ఏంది గ్యామిలింగ్, ఒక్కొక్కరు పదకొండు వందలు వెయ్యి కోట్లు సంపాదించారు కాదన్నా. చెప్పన్నా ఇప్పుడు దీని సంగతి ఏందో చెప్పు. శ్రీధర్ అన్న ఏమంటావు ఇప్పుడు? ఏమన్నా మాట్లాడతావా మరిగా? నీ మీద చాలా ఏంది అంటే అభిమానం ఉన్నది. ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు అక్రమ నిర్మాణానికి బుల్డోజర్ వెళ్తే తప్ప అంటే ముమ్మాటికి తప్పే. ఫస్ట్ అక్రమ నిర్మాణాలకు ఎవడిచ్చిండు పర్మిషను? ఆ ఇచ్చిన సన్నాసి ఎవడు? వాని మీద కేసు పెడదాంపా, వాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేద్దాంపా. తర్వాత ఈ పేదలను వాళ్ళ ఇళ్ళల్లో తీసుకుపోయి ఉంచుతా నేను. వాళ్ళ ఆస్తులేని, వాళ్ళ కథ ఏంటి ఒకసారి మనం మాట్లాడదాం. ఒకసారి మనం మాట్లాడదామన్నా. ఇప్పటి వరకు నువ్వు కూల్చిన అన్ని ఎవరి? పేద పద్య మధ్యతరగతి. అరే నిండు గర్భిణీకి సంబంధించిన వాళ్ళ కుటుంబాన్ని గులగొడుతుంది. అరే ఒక వృద్ధ ఆయనే, ఎక్కడ మీకాన్నే అనుకుంటా, భూపాల్పల్లె అనుకుంటా, బహుశా భూపాలపల్లె, మొన్న ఒక వృద్ధుని ఆయన నన్ను గుంజుకచ్చి గుర్ర గుర్ర పక్కనేసి ఆయన కట్టుకున్న రేకులు ఇళ్ళను గులగొడితే కాదన్నా. ఏం పాపం అన్నా, ఏం పాపం చేసిండు? మీ పార్టీ లెక్క పందికొక్కులు లెక్క ఒక్కొక్కడు అక్రమంగా సంపాదించలే కదా. మీ పార్టీలో ఉండి మంత్రుల పేరు, మీ మంత్రుల చలా మంత్రులుగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి వేల కోట్లు సంపాదించలే, వందల కోట్లు సంపాదించలే కాదన్నా. కటిక పేదరికం అన్నా మా పేదోళ్ళది. ఏమన్నా శ్రీధర్ అన్న మాట్లాడుతున్నావు కాదన్నా? చెప్పన్నా శ్రీధర్ అన్న, వీటన్నిటికీ సమాధానం ఉన్నదా అన్నా? నీ ప్రభుత్వం వచ్చిన సంధి ఎన్ని జరుగుతలేవు, ఎంత ఘోరాలు, ఎన్ని నేరాలు. మూసీ సుందరీకరణ పేరుతోని స్కామ్ చేస్తావు, hydra పేరుతోని స్కామ్ చేస్తావు, దాంతోపాటుగా మీ మంత్రులు స్కాములు చేస్తారు, ఫార్మాసిటీ పేరుతో స్కామే జరుగుతుంది, ఫ్యూచర్ సిటీతోనే స్కామే జరుగుతుంది. ఏందన్నా ఏం జరుగుతుంది తెలంగాణ? లా అండ్ ఆర్డర్ ఒకటి ఉన్నదా? మీ ఉప ముఖ్యమంత్రి బచ్చన్ ఇంట్లో దొంగలు పడ్డారు తెలుసా? బచ్చన్ ఇంట్లో దొంగలు పడ్డారు. వంద గ్రాముల బంగారం, దాంతోపాటు విదేశీ కరెన్సీ తీసుకుపోయిళ్ళు తెలుసా శ్రీధర్ అన్న? లా అండ్ ఆర్డర్ ఎక్కడున్నది? పేదల మీదకి ప్రతాపం. మొన్న మొన్నటికి బాంబు పెట్టి పేలుస్తే అక్కడ రాయొచ్చు, ఇక్కడ దాకి ఒక పిల్లాయన బిల్డింగ్ మీద చచ్చిపోయింది. వాళ్ళ బాధితులకు ఏం చేసిరు మీరు? ఆఖరికి నిన్న రాత్రి చెర్లపల్లి దగ్గర పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా రచ్చరచ్చ జరిగిందో నీకు తెలియదానే? ఎందుకే చెప్తావు ఇవ వీటికి సంబంధించి ఏంది? వీళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నారు కదా, మీరందరూ పోలీసులందరూ కాళ్ళతో దంతాలు చేతులతో గొంతాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు కాదే, వీళ్ళందరి సంగతి ఏం చెప్తావే శ్రీధరన్న? ఓ శ్రీధరన్న, చెర్లపల్లిలో ఏందన్నా నీ అరాచకం చెప్పన్నా? నీ ప్రభుత్వ అరాచకమేంది? నీ మీద మంచితనం ఉన్నది, రెస్పెక్ట్ ఉన్నది, నువ్వు చేసే రాజకీయం పట్ల గౌరవం ఉన్నది, కానీ మీ పార్టీ ఏంది గిట్ల తయారై? నువ్వు కూడా పప్పుల ఏంది బురదల కాలెత్తా అంటే నేను ఒప్పుకోనన్నా శ్రీధరన్న. నీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళను మారవమను, లేదా వాళ్ళ వాళ్ళలో మార్పు రావాలని చెప్పు శ్రీధరన్న. ఈరోజు యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కన్నీరు మున్నీరు అవుతున్న జీవితాలకు సంబంధించి చాలా బాధ అవుతుందన్నా, ఈ కడుపు రగిలిపోతుందన్నా. నిజంగా చెప్తున్నా శ్రీధర్ అన్న, నేను బువ్వ తినకి ఇయాటికి రెండు రోజులు అవుతాను. నిన్న నేను ఏదో లంగర్ హౌస్కు సంబంధించి పోయినా, అంతకుముందు రెండు రోజులు ఉపవాసమే ఉన్నా, నిన్న మధ్యాహ్నం ఏమో తిన్నట్టున్నాం, మళ్ళీ ఇవాళ ఇవాళ పొద్దుగాల మళ్ళీ బయటికి పోతాం. వాళ్ళని చూస్తే బువ్వ కూడా నోట్ల ఏంది కడుపులో ఆ నాలుకే మీదకి కూడా పోతలేదన్నా. అరే ఒక్కొక్కరు పండు వృద్ధ ముసల ముసలులు ఎంత ఏడుస్తున్నారు తెలుసా శ్రీధర్ భాయ్? వాళ్ళ ఏడుపులు ఏందో తెలుసా? ఇక్కడికి వచ్చి మీరు స్టేట్మెంట్లు ఇవ్వడానికి చాలా బాగుంటుంది మంత్రిల మంత్రిగా మీరు మంత్రిగా పూర్తి స్థాయిలో మీరు ఏంది అంటే మీరు స్టేట్మెంట్లు ఇవ్వడంలో అద్భుతంగా ఉంటుంది. కానీ నాకు చాలా బాధ అవుతుంది శ్రీధర్ అన్న, వాళ్ళందా నా తెలంగాణ బిడ్డలే. ఆనాడు జై తెలంగాణ అన్నారు, మీకు ఒక్కటే బాధ, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీని గెలిపియలేదనే కుట్రపూరితమైన చర్యతోనే ఈరోజు పూర్తి స్థాయిలో మీరు చేస్తున్నారే. నిజంగా చెప్తున్నా మీరు, నాకు తెలుసది, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీని గెలి గెలిపించలేదని మీ దొంగలు లంగలు అందరు కలిసి ఒక్కటైలు శ్రీధర్ అన్న. ఈరోజు చెప్పు వీటన్నిటికీ సమాధానం, వీటన్నింటికి సమాధానం చెప్పు. ఏం చెప్తారు మీరు సమాధానం? ఏమొస్తుంది మీ దగ్గర నుండి? అరే చెర్లపల్లి దగ్గర పంచాయతీ అవుతుంది, ఏంది హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించలేదని. నేను చెప్తున్నా శ్రీధర్ అన్న, సాక్ష్యంగా చెప్తున్నా, భవిష్యత్తులో నేను ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా, ఒక జర్నలిస్టు తలుసుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయి. దానికి ఉదాహరణ మీ పార్టీ అధికారంలోకి రావడానికి మీరు ఎవ్వరు జెండా పట్టుకొని తిరగలే, ఏ ఒక్క వ్యక్తి జెండా పట్టుకొని తిరగలే. ఇప్పుడు మంత్రులైన వాళ్ళు, సీఎం అయిన వాళ్ళు, గలం పట్టింది మేము, గొంతు పోయింది మాది, పేగులు దిగేలా అరిచింది మేము, ఏంది తిని తినకగా ఏంది మా యొక్క లోగోలు పట్టుకొని ప్రజలలోకి పోయింది మేము. చెప్తున్నా, మీ కష్టార్జితం గుండుస్తున్నా మాది. ఈరోజు మళ్ళీ నీ ప్రభుత్వాన్ని పాత్ర పెట్టుడే, నీ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్నా కదా, సమాధి చేసేదాకా ఊరుకునేది లేదు. నువ్వు పెట్టే అక్రమ కేసులు, నువ్వు పెట్టే టార్చరు, మీరు పెట్టే బాధలు వెదలతోని జర్నలిస్టులు అందరూ ఏకమైతానం. నేను చెప్తున్నా, రేపో మాపో నీకు బాంబు వెళ్ళపోతాడు. మొత్తం యాభై ఎనిమిది అరవై ఛానళ్లతోని భారీగా కూడా నేను మొత్తం ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడతా. మొత్తం నీ ప్రభుత్వం మీద హుక్కు కనికెల్లా ఏంది బగ బగ మండే సూర్యుల లాంటి ఏంది అగ్నిగోళంలా మండే యూనివర్సిటీ విద్యార్థుల చేత నేను ఉద్యమం చేపిస్తా చూడు. నువ్వు నేనే చెప్తున్నా, వాళ్ళందరి చేత అందరినీ ఛానల్ పెట్టించి మీ ప్రభుత్వం చేత పోరాటం చేపిస్తాం అవసరమైతే.
ఏంది ప్రభుత్వం అంటే ఎట్లుండాలి? ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టుల మీద దాడులు చేస్తేవి, ఆఖరికి ఏంది పేద మధ్యతరగతి మీద దాడి చేస్తేవి. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ లేకపాయే, రైతులకు పెట్టుబడి సాయం లేకపాయే, మహిళలకు రెండు వేల ఐదు వందలు లేకపాయే, నా ఏంది తెలంగాణ ఆడబిడ్డలకు యువతకు స్కూటీ లేకపాయే, ఏంది అదేంది యువతకు విద్యార్థులకు సంబంధించి విద్యా కార్డు లేకపాయే. ఎన్ని ముచ్చట్లు చెప్తారన్నా మీరు? అన్ని లంగ ముచ్చట్లే తెలుసా, అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే. ఇక మా శ్రీధరన్నకు పాపం శ్రీధరన్నకు బాధ అనిపిస్తుంది కానీ బాధపడన్నా తప్పదు ఇది. నేను అంటే నీకు బాధ అనిపిస్తుందేమో కానీ బాధపడు, కానీ తప్పు మా నిజాన్ని మాత్రం తెలుసుకో. నిన్ను మిస్గైడ్ చేస్తున్నారో మీ పార్టీ మిస్గైడ్, మీ పార్టీని అయితే ఇప్పటివరకు తెలంగాణ ప్రాంతంలో ఎవ్వరు నమ్మట్లే. నేను అడుగుతావు తెలంగాణ ప్రాంతం తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీకు ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉన్నదా లేదా? ఈ కాంగ్రెస్ పార్టీ మీకు లాభం చేస్తుందా నష్టం చేస్తుందా? మీరే కామెంట్ల రూపంలో పెట్టుర్రి, ఈ కా కామెంట్ల రూపంలో పెట్టుర్రి. నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో కూడా నేనేమంటున్నానంటే కామెంట్ల రూపంలో పెట్టుర్రి. కాంగ్రెస్ పార్టీ ఉండాలన్నా దించుదామా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలన్నా దించేద్దామా? నేనే చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ ఉండాలన్నా వద్దా అని. ఇక.